ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hello yes, welcome to our channel. నేను యాంకర్ రెబికా. సో హిమాచల్ ప్రదేశ్లో ఒక దారుణ సంఘటన చోటు చేసుకుంది. సో మనం ప్రతిరోజు ఏదో ఒక విషయంలో వింటూనే ఉన్నాము. అది చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనప్పటికీ లైంగిక వేధింపులకు బాధపడుతున్నట్టు, ఇలాంటి దాడుల విషయంలో ఎంతో మంది చనిపోతున్నట్టు కూడా ప్రతి ఒక్క న్యూస్లో మనకి ఫోన్స్ అవైలబుల్గా ఉన్నాయి, టీవీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఏదో ఒక పరంగా ఏదో ఒక న్యూస్ మన వరకు వస్తూనే ఉంది. మరి హిమాచల్ ప్రదేశ్లో చూసుకుంటే మనం హైదరాబాద్లో కూడా, మన తెలంగాణలో కావచ్చు, ఆంధ్ర లైక్ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం చాలా విన్నాము ఇదివరకు జరిగినట్టు. మరి ఇప్పుడు జరుగుతున్న బయటకు వస్తున్నాయో లేదో నాకు తెలీదు. కానీ సో మెడికల్ స్టూడెంట్స్ విషయంలో చూసుకుంటే లైంగిక దాడింపులకు ప్రొఫెసర్సే చాలా వరకు వాళ్ళపైన దాడులు చేయటము, లేదంటే ఇలాంటి లైంగిక వేధింపులకు పాల్పడటం లాంటివి చూస్తూ ఉంటాం. సో హిమాచల్ ప్రదేశ్లో కూడా ఇలాంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. 19 సంవత్సరాలు నిండిన అమ్మాయి ఏం తప్పు చేసిందని ఈ రోజు ఈ లోకంలోనే లేకుండా చేసాం. సో ఇలాంటి వాళ్ళ గురించి వింటున్నప్పుడే నిజంగా అంటే మనం స్కూల్స్కి వెళ్ళినా, లేదంటే ఒక ఆఫీస్కి వెళ్తున్నా, కాలేజెస్ ఎక్కడికి వెళ్తున్నా, మనం ఇంట్లో కంటే ఆ ప్లేస్లోనే ఎక్కువ శాతం ఉంటూ ఉంటాం. 8 అవర్స్ అంటూ ఉంటాము, 7 అవర్స్ ఇట్లా అక్కడే మనం ఎక్కువ శాతం ఉన్నామని అంటే ఆ ప్లేస్లో మనము సేఫ్గా ఉన్నాము అని అనుకుంటేనే ఆ ప్లేస్ దగ్గర ఉండడానికి ఇష్టపడతాం. అలాంటిదే అంటే సో గుడి ఎలా అయితే మనం పూజిస్తూ ఉంటామో బడిని కూడా దేవాలయంగా చూసుకుంటూ ఉంటాము. అలాంటిది మన పేరెంట్స్ ఎంతో నమ్మకంగా టీచర్స్ ఉన్నారనో, లేదంటే లెక్చరర్స్ ఉన్నారనో, ప్రొఫెసర్స్ ఉన్నారనో మనల్ని సేఫ్గా అక్కడ ఉంటామని చెప్పి, అంటే స్టూడెంట్స్ ఎందుకనంటే అక్కడ అబ్బాయి ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, కో ఎడ్యుకేషన్స్లో అందరూ ఉంటారు. ఏదైనా ఆకతాయి పని చేసినా, చిల్లర పనులు చేసినా మా పిల్లల్ని వీళ్ళు సంరక్షిస్తారు అనే ఒక నమ్మకం, భరోసా ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి చదువుకునే వాళ్ళకి, పేరెంట్స్కి టీచర్స్ ఇస్తున్నటువంటి ఒక నమ్మకం, ఒక ధైర్యం. కానీ ఈ రోజు ఈ హిమాచల్ ప్రదేశ్లో జరిగినటువంటి ఓ సంఘటన డిగ్రీ కాలేజ్లో చోటు చేసుకుంది. మెడికల్ స్టూడెంటే తను కూడా 19 సంవత్సరాల అమ్మాయిని చాలా దారుణంగా వేధించి, సో యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అని కొన్ని పదాలు వాడకూడదు, ఆ అమ్మాయిని కూడా చూయించకూడదు కాబట్టి నేను అవి మీకు చూయించలేకపోతున్నాను. సో ఎన్నో రోజుల నుంచి ఆ అమ్మాయిని వేధిస్తూ తనతో పాటు ప్రొఫెసర్ని, ఎవరినైతే మనం దైవంగా కొలుస్తూ ఉంటామో టీచర్స్ని, తనే ఇందులో పాలిభాగస్తుడయ్యి ముగ్గురు స్టూడెంట్స్తో, అబ్బాయిలతో కలిసి ఆ అమ్మాయిని దారుణంగా లైంగికంగా వేధించి ఈరోజు ఆ అమ్మాయిని ఈ లోకంలో లేకుండా చేశారు. మరి ఈ పాపమనాలా, లేదు అని అంటే ఇలాంటి వాళ్ళ గురించి ప్రభుత్వం ఏమి టేక్ కేర్ తీసుకోవట్లేదా? వీళ్ళ పట్ల ఎలాంటి చట్టాలు కావచ్చు, న్యాయాలు, ధర్మాలు అని పోరాడుతూ ఉంటారు కదా. సో మరి ఇలాంటి వాళ్ళలో వర్తించవా? మరి అమ్మాయి ఇప్పుడు ఒక పేదింటి నుంచే రావచ్చు, ఇంకే ఇంటి నుంచే రావచ్చు, ఒక ప్రాణం కోల్పోయారు అని అంటే ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి ఎంత భారంగా ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుంది. అలాంటిది అంటే నార్మల్ డెత్స్ అయితే మాత్రం బాధపడతాం, ఏడుస్తాం, వదిలేసుకుంటాము, గుర్తొచ్చినప్పుడు బాధపడుతూ ఉంటాం. కానీ అన్యాయంగా ఇలా లైంగికంగా వేధించి దాడులు చేసి చంపేస్తున్నారు అని అంటే ఆ ఇంట్లో ఉండే వాళ్ళ సిచ్యువేషన్స్ ఎవరు అర్థం చేసుకుంటారు? సో మన చట్టాల్లో చూసుకుంటే అంటే ఎవరిని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నట్టు కాదు, కానీ ప్రతిరోజు ఏదో ఒక విధంగా వింటున్నాము. చిన్నపిల్లలని వింటున్నాము, పెద్దోళ్ళు కావచ్చు, ముసలోళ్ళు కావచ్చు, ఎవరిని వదలట్లేరు అని అంటే మిస్టేక్ ఎక్కడ జరుగుతున్నట్టు? ఎవరిని మనం అనాలి? అందరు అబ్బాయిలను కూడా అనడానికి సరిపోము. ప్రతి ఒక్కరు కూడా దైవం లాగానో లేదంటే తన ఇంట్లో ఉండే చెల్లినో అమ్మనో ఇలా చూసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎవరైతే ఇక్కడ 5% ఈ 10% పీపుల్స్ ఎవరైతే ఉంటారో ఈ మైండ్ సెట్తో ఆలోచించే వాళ్ళని వీళ్ళని మనం కరెక్షన్ చేయలేము. కానీ ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఎంతో స్టూడెంట్స్ని ఎంతో మందిని ట్రైన్ చేస్తూ నీ కాలేజ్ నుంచి బయటకు పంపించే ఈ ప్రొఫెసర్స్ కావచ్చు, లేదు అని అంటే టీచర్స్, లెక్చరర్స్ కావచ్చు, వీళ్ళే ఇలాంటి దాడులకు దిగుతున్నప్పుడు ఇంకా ఎక్కడికి వెళ్ళి మనం సంస్కారాన్ని నేర్చుకోవాలి? మనం ఇంట్లో పుట్టినప్పటి దగ్గర నుంచి 2 years 3 years వచ్చే వరకే ఉంటాము. ఆ తర్వాత నుంచి నీకు 21 22 years వచ్చేంత వరకు, ఇంకొంతమంది అయితే 30 years వచ్చే వరకు కూడా చదువుకునే వాళ్ళు ఉంటారు. అవన్నీ కూడా ఈ సంస్కారాన్ని ఎక్కడ నేర్చుకోమని చెప్తారు? మనం స్టడీ చదువుతున్న దగ్గర టీచర్స్ దగ్గర నుంచి నేర్చుకోమని చెప్తారు. గుడిని ఎలా అయితే పూజించాలంటారో బడిని కూడా అంతే దైవంగా చూసుకోమని చెప్పే వాళ్ళు ఉంటారు. అందులో మనకి పూజారిని ఎలా అయితే పూజిస్తూ ఉంటారో టీచర్ని కూడా అంతే దైవంగా పూజించమని చెప్పేసి మనకి ఎన్నో పురాణాలు చెప్తూ ఉన్నాయి. టీచర్స్, బుక్స్, ప్రతి ఒక్కటి హిస్టరీ కూడా ఇదే చెప్తూ ఉంది. కానీ ఇలాంటి వాళ్ళే ఇలాంటి లైంగిక దాడులకు పాల్పడుతూ ఉంటే ఇంక ఎక్కడికి వెళ్ళి చెప్తారు? సో అంటే ఇప్పుడు ఏ ఒక్క సమాజం కానీ బయటకి రాదు, ఎవరు మాట్లాడరు. ఇప్పుడు ఏదో అక్కడ హిమాచల్ ప్రదేశ్లో జరిగింది కాబట్టి, ఒక చిన్న న్యూస్ వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. కానీ మన దగ్గరే మన వాళ్ళే ఇలాంటి వాటికి గురవుతున్నప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? ఓ ఆ రోజులు మాట్లాడుకుంటారేమో, ఓ 10 రోజులు మాట్లాడుకుంటారేమో, తర్వాత వదిలేసుకుంటారు కదా. ఎవ్వరు కూడా దీని గురించి మళ్ళీ రేస్ చేయడం ఉండదు. అందుకనే కంటిన్యూస్గా 1 by 1 1 by 1 జరుగుతూనే ఉన్నాయి. 9 నెలల అమ్మాయిని వదలరు, అలానే 90 ఏళ్ళ ముసల్దాన్ని కూడా వదలరు. ఇలాంటి వాళ్ళు ఉన్న ఈ సమాజంలో మీరే మంచిగా పద్ధతిగా ఉండాలి, లేదు అని అంటే మీరే మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేసుకుంటూ వెళ్ళాలి. మీ చుట్టుపక్కల ఎలా ఉన్నారు ఏంటి అనేదే చెప్తారు. కానీ మీ ఇంట్లో నుంచే మీ పిల్లోడికి నేను ఒక దగ్గర కూడా విన్నాను, నాకు తెలిసిన సార్ కూడా ఒకటే మాట చెప్పారు, టీవీలో ఏదైనా అసభ్యకరంగా కనిపిస్తుంది అని అంటే మీ పిల్లవాడికి అది చూడొద్దు అని మీరు అక్కడి నుంచే ట్రైన్ చేసుకుంటూ వస్తే వాడు బయటకు వెళ్ళినప్పుడు కూడా మా అమ్మ ఇలా చెప్పిందంటే ఎవరన్నా నీకు అలా కనిపిస్తున్నారు అంటే దాన్ని అక్కడితోనే ఆపుకుంటారు. సో ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం కరెక్టే, మరి స్కూల్స్లో కాలేజెస్లో ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎవరిని క్వశ్చన్ చేస్తారు? ఆ కాలేజ్ని మూత పూపిచ్చేస్తారా, లేదు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తారా? అదంతా సెకండరీ. మరి ఆ ఇంట్లో ఒక ప్రాణం పోయిందే, వాళ్ళ బిడ్డ పోయింది కదా, మరి వాళ్ళకెవరు మనము సమాధానం చెప్తాము? ఇవన్నీ అసలు ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు అర్థం కావట్లేదు. సో హిమాచల్ ప్రదేశ్ కాబట్టి లైట్ తీసుకుంటున్నాము, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా, మన వాళ్ళని కూడా మనం కోల్పోతూ ఉన్నాము. సో ఈ యొక్క సంఘటన చూసుకుంటే నాకు మాట్లాడాలి అనిపించింది. సో then ఇక్కడ చాలా మంది కూడా అబ్బాయిల్ని ఎక్కువ టార్గెట్ చేస్తావు అనే ఒక వర్షన్లో మాట్లాడొచ్చేమో కానీ ఎక్కడున్నా ఏదైనా తప్పు తప్పే, అది అబ్బాయి చేసినా అమ్మాయి చేసినా తప్పనే మనం ఖండిస్తూ ఉంటాము. సో మరి హిమాచల్ ప్రదేశ్లో ఆ అమ్మాయి విషయంలో జరిగిన ఈ దారుణ సంఘటన గురించి, మన సమాజంలో జరుగుతున్న విషయాల గురించి మీరేమంటారు? మస్ట్ అండ్ షుడ్గా మాకు కామెంట్ చేయండి.